అట్లా కూర్చుంటే దొరికొస్తా అదే, అట్లా కూర్చుంటే దొరికొస్తా అదే. ఆ లొంగకనైనా అంటారా? ఆ లొంగకనైనా అంటారా? ఇటు కింద నేల కూడా చూడు, ఇట్లా కూర్చుంటా, ఇట్లా కూర్చుంటా. మా తాతకు ఇట్లా కింద కూర్చుంటే రాదు దొడ్డికి.
దొడ్డికి రాక వాడు ఆయాస పడతాడు, దొడ్డికి రాక వాడు ఆయాస పడతాడు.
ఇక అల్ల పోయి ఇక బాత్రూంలో ఆ, ఆ అంటాడు ఇక. ఇప్పుడు మనమేమో ఇట్లా ఇట్లా కూర్చొని కడుగుతాం, మనమేమో ఇట్లా ఇట్లా కూర్చొని కడుగుతాం. ఎందుకు అల్ల కూర్చుంటే సాపు వస్తుంది అట. మా తాతకి ఏరుకు వస్తుందని ఆ కుండి దగ్గర కుండి దగ్గర అని మొత్తం పిక్లాడుతుంది. తాత, ఓ తాత, ఈడ దొడ్డికే కుండీలు ఏడ దొరుకుతాయి? దొడ్డికే కుండీలు ఏడ దొరుకుతాయి?
దొరికే కొండిలా, దొరికే కొండిలా.
కుండ్లు, కుండ్లు దొరికి ఇగో ఇట్లా కూర్చుంటా. ఆడ ఇట్లా కింద కూర్చున్నాయి ఉన్నాయి మాకు, ఇట్లా కింద కూర్చున్నాయి కావు. ఇట్లా మీద మొఖాల మీద కూర్చుంటారు చూడు.
ఆయన అడగపోయినావు, ఆయన అడగపోయినావు.
లేవు అల్లా.
లేకుండా ఆడవాడు అప్పుడే.
లేవు, అడిగినా. ఆ దొడ్డికి ఇట్లా మా తాతకు ఇట్లా కింద కూర్చుంటే రాదు దొడ్డికి, కింద కూర్చుంటే రాదు దొడ్డికి. ఇట్లా ముసలాయన అని మీకన్నా జర ముసలుగుంటాడు. ఓ ఇట్లా ఇట్లా కూర్చుంటాడు, ఓ ఇట్లా ఇట్లా కూర్చుంటాడు.
అదే ఇక జర లేచి కూర్చుంటానికి బాగుంటుంది.
ముఖాలు అరిగిపోయినాయి.
అరిగిపోయినాయి.
ఆడ కూడా అడిగినా, ఆడ కూడా లేవు.
మరి ఓయ్, మాల్కాయ పో దొరుకుతాయి. మరి ఓయ్, మాల్కాయ పో దొరుకుతాయి. ఏదో ఏదో బాగా ఉన్నాయి ఈడ.
అంతేనా?
ఎక్కువ మాల్కాయ.
మంచిగా అలా కూర్చుంటే సాపు వస్తుంది అన్నట్టు.
అట్లా.
అలా కూర్చుంటే సాపు వస్తుంది కదా దొడ్డికి.
వస్తుంది, వస్తుంది.
అట్లా.
తెలుసా? ఈ అవి బాత్రూమ్ పోయే కొండీలు ఎలా ఉన్నాయి? బాత్రూమ్ పోయే కొండీలు ఎలా ఉన్నాయి? అక్కడ ఆడ లేవట.
ఆడ లేవు, బుడ్డే ఉన్నాయి.
బుడ్డే ఉన్నాయట కానీ ఇట్లా జర ఒంగవాడి ఎరగాలట పెద్దవాడి చేత.
ఆ, ఒంగవాడి ఎరగాలి, ఒంగవాడి ఎరగాలి.
అదే, అదే నాకు అర్థమైంది.
ఆ, ఒంగవాడి ఎరగాలి, ఒంగవాడి ఎరగాలి.
అదే, అదే నాకు అర్థమైంది.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
మరేమో కాదా, ఇప్పుడు మాల్ పో, మాల్ పోతే మాల్లో దొరుకుతాయి.
మాల్లో దొరుకుతాయి. ఏం రేట్ ఉంటాయి అవి? రేట్ల గురించి తెలియదు. ఇప్పుడు మీరు ఎలా కూర్చుంటారు? ఇట్లా కింద కూర్చుంటారు, అలా కూర్చుంటారు, అలా.
మేము బాగానే కూర్చుంటాం. మేము బాగానే కూర్చుంటాం.
అసలు గాని మహానుభావుడు.
అంతేనా? మా తాత మీ లెక్కనే ఉంటాడు, కింద కూర్చునేది తెస్తా, ఇది దొరుకుతలే అంటే అల్లు వద్దా, అది వద్దా అంటాడు. మాది ఈడ టీపీ గౌరవం, టీపీ గౌరవం.
ఏం కావాలి?
అంటే మేము హైదరాబాద్ ఉంటాం.
ఆహా.
అయితే ఇక మా
మరి హైదరాబాద్ మస్తు దొరుకుతాయి కానీ, హైదరాబాద్ మస్తు దొరుకుతాయి కానీ.
మేము మర్చిపోయినాం, ఈడ ఇల్లు కడుతున్నాం మా నాయనమ్మకు, మా తాతకు.
ఆహా.
అట్లా ఇక మళ్ళీ హైదరాబాద్ పోవాలంటే ఖర్చు డబల్ డబల్ ఖర్చు.
కావాలని ఇక ఈడ దొరుకుతాయేమో అట్లే పెడదామని చూసి.
అట్లా మేస్త్రి ఇప్పుడు తేమంటుండు, అన్ని సెట్ చేసిండు. ఆ కుండి మా తాతకి ఏరుకు వస్తుందని ఆ కుండి తేరో కుండి తేరా అని మొత్తం పీకులాడుతుండు. కుండి మా తాతకి ఏరుకు వస్తుందని ఆ కుండి తేరో కుండి తేరా అని మొత్తం పీకులాడుతుండు.
ఏం కాదు.
ఎందుకు అల్ల కూర్చుంటే సాపుకు వస్తుందట? ఎందుకు అల్ల కూర్చుంటే సాపుకు వస్తుందట?
ఏ సాప్ అంటే కూర్చోరాక మోకాళ్ళల్లో, మోకాలు ఇట్లా ఇట్లా కూర్చోరాదు కాదు మరి.
సేమ్ ఇట్నే కూర్చుంటారు.
ఇట్లా కూర్చుంటే ఇట్లా జర
అట్లా కూర్చుంటే దొరికొస్తా అదే, అట్లా కూర్చుంటే దొరికొస్తా అదే.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టం.
ఏ
మా ఇంట్లో కూడా హైదరాబాద్ లో గిట్టోటి కింద నేల కూడా చూడు, ఓ ఇట్లా కూర్చుంటా, ఓ ఇట్లా కూర్చుంటా.
అదే.
అది మంచిగా వస్తది బాత్రూమ్, మంచిగా వస్తది బాత్రూమ్. మా తాతనేమో ఇప్పుడు నీళ్ళక కూర్చునేది కావాలంటుండు. వస్తుందా అట్లా బాత్రూమ్ వల్ల?
డైరెక్ట్ తిప్పలే ఉంటుంది అది కానీ
తింకుతాడు, అల్ల కూర్చొని తింకుతాడు.
తిరుగుతారు. ఆ ఓరోరికి.
ఆ తింకుతాడు ఇక.
ఆ ఓరోరికి.
ఆ తింకుతాడు ఇక.
ఓయ్, ఓరోరికేమో కూర్చోరాక అట్లా మరి.
అవును.
మరి ఓ తనం చేస్తారు అట్లా మరి. కాళ్ళు వంకనే కొన్ని కొన్ని బాత్రూమ్లు అలా చేస్తారు.
అంతేనా? మళ్ళీ కడుక్కునేది కడుక్కుంటారు అలా?
ఇక కడుక్కునేది అవి.
ఇప్పుడు మనమేమో ఇట్లా ఇట్లా కూర్చొని కడుగుతాం, మనమేమో ఇట్లా ఇట్లా కూర్చొని కడుగుతాం.
నల్లాలు ఉంటే ఆ నల్లాలు అట్లే దాన్ని డబ్బలు ఏవి ఉంటే కడుగుతారు, కడుక్కుంటారు.
వంగ పడతాడు, వంగ పడతాడు.
వాడి కడుక్కుంటారు, ఏం చేయాలి? వాడి కడుక్కుంటారు, ఏం చేయాలి? అట్లా డబ్బు ఇక వాళ్ళ
వాళ్ళ ఉపాయం వాళ్ళకే గుర్తు.
అంతేనా?
వాళ్ళకే.
సాపు వస్తుందంట వాళ్ళ కూర్చుంటే.
ఏ సాపుగా వస్తుంది ఇంకా అట్లనే తిరుగుతాడు ఇక.
దీనికి తాడు.
ఏ సాపుగా వస్తుంది ఇంకా అట్లనే తిరుగుతాడు ఇక.
దీనికి తాడు.
మరి ఏముంది ఆయా?
అంతేనా?
కాపులేదు గీపులేదు పిల్ల కాళ్ళు వంగక.
కాళ్ళు వంగకనేనా అంటారా? కాళ్ళు వంగకనేనా అంటారా? ఈ అమ్మ అందుకనే ఒకటే సతాయిస్తుండో పెద్ద కుండిదే పెద్ద కుండిదే అని. అదేమో రేట్ ఎంత ఉంటుందో నాకు తెలియదు.
ఏ మా ఇంతకన్నా ఎక్కువ 15, తేడా ఉంటుందో వీళ్ళకన్నా
ఏమంత ఎక్కువ ఉంటుందా? ఏం ఎక్కువ ఉంటుందా?
ఈ 30,000 ఉంటుందంట, నిజమేనా?
30,000?
30,000 ఉంటుందంట, నిజమేనా?
30,000?
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
30 30.
అవునా?
అంటే మరి ఇక్కడ ఇస్తారు అవి కొండి.
30,000 అవుతాయి.
నీ అమ్మ నీకు ఎట్ట కొడుతుంది ఆ కుండి?
అమ్మ ఇంత లోతుంటుంది ఆ కొండి.
అవునే, నేను చూసిన పట్నంలో గిట్ట దానికి 30,000 అవుతాయా?
మరి ఇవేమో నేల గిద్దల గిద్దలెక్కనే వేస్తారు.
వెలుగుగా వెలుగుగా
నీకు దంగులు ఈయనకు అర్థం కాదు, ఈయనకు అర్థం కాదు ఈయనక.
అయితే నువ్వు కూర్చోలేనాడు, నువ్వు కూర్చోలేనాడుగా
ఆహా,
అట్లా.
మేము ఒకసారి హైదరాబాద్ మా వాళ్ళు బాగాలేకపోతే అవి అన్ని కొన్ని అవేను, అన్ని కొన్ని అవేను.
అవునా, నిజమా?
ఇప్పుడు మొత్తం అయ్యే పెడుతురంటే ఈడ పడతాడా?
డాకాలలో ఆయన మొత్తం అవే. ఎందుకని చదగాని వాళ్ళు వస్తారు డాకాలలో, కానీ మొత్తం అవే పెడుతున్నారు.
అంతేనా?
30,000 అయితే కాదు.
30,000 అవుతాయి అంటేనే మేము హైదరాబాద్లో కిరాయికి ఉంటాం, వాళ్ళది కూడా సేమ్ అట్టోటిదే 30-35 వేలు అంట ఆ కుండి.
కావచ్చు మరి.
ఆ ముసలోడు కూడా సేమ్ ఇక మీ లెక్కన ఉంటాడు. ఇక అల్ల పోయి ఇక బాత్రూంలో అంటాడు, ఇక బాత్రూంలో అంటాడు. ఇక
ఏ రాక దొరికి రాక
సప్పుడు అయితే మన మామూలు సప్పుడు రాదు.
దొరికి రాక వాడ ఆయాసపడతాడు, దొరికి రాక వాడ ఆయాసపడతాడు.
అంతేనంటవా? మీకు మంచిగా సారే ఆ కుండలో కూర్చున్నా
మాకు బాగా మేము ఆ కొన్ని కూర్చోం నేలల్ని.
అంతేనా? అదే మంచిగా ఉంటుంది, కడుపు సాపు అయిపోతుంది
అదే ఫస్ట్. కాకపోతే దెర్ర మాకు కొంచెం వంగరాదు కానీ అట్లనే మేము దెర్ర తిరిగేది లేదు మాకు కాకపోనే.
తినకాలిగా. ఇప్పుడు ఎటు పోవంటావు మరి? ఇటు పోవాలన్నా ఇటు మల్లెపల్లి ఉందంటగా,
ఏ మరి ఓయ్ మల్లెపల్లి పోతా లేకపోతే, ఓయ్ మల్లెపల్లి పోతా లేకపోతే
మల్లెపల్లి మంచిగానే ఉంటాయా?
మల్లెపల్లి ఎవరు తెలుసు,
అంతేనంటావా? ఊరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారు మల్లెపల్లి మళ్ళీ.
ఎవరు తెలుస్తున్నాడు? ఏ తెలకుంటే అది కొన్నీళ్ళు బాత్రూమ్ కొన్నీళ్ళు ఎక్కడ ఉన్నాయంటే ఎవరని చెప్తూనే ఉంటాడు. ఏ తెలకుంటే అది కొన్నీళ్ళు బాత్రూమ్ కొన్నీళ్ళు ఎక్కడ ఉన్నాయంటే ఎవరని చెప్తూనే ఉంటాడు.
దొరికే కొన్ని అంటేనేమో నవ్వుతురు.
తాగుతారు కానీ బాత్రూమ్ కొన్నీళ్ళు అంటే అప్పుడే చెప్తారు.
అదే అదే సరే, మీ ఇంట్లో అయితే ఇట్లా
పెద్ద మనిషికి కావాలి, చేతులు కావాలి అని అడుగు.
ఏ నేనేమని అడగాలి కాదే దొరికే కుండి అంటే ఎట్లా అనిపిస్తుంది? ఏ నేనేమని అడగాలి కాదే దొరికే కుండి అంటే ఎట్లా అనిపిస్తుంది? ఇగో మీ ఆటోళ్ళకి చెప్తా కానీ పోయి ఏమని చెప్పాలి?
అదే మరి ఏం చెప్పాలి?
అలాగే చెప్పాలి. కుండి దిద్దుకే కుండి అంటే ఆలోచిస్తారు.
దొరికిపోయి గిట్టాను పోయి.
నీకో నేను అల్ల పోయి అడిగితే నన్ను చూసి నేను ఎత్తేంద్ర ఇట్టుందని నవ్వుతుండు, నన్ను చూసి నేను ఎత్తేంద్ర ఇట్టుందని నవ్వుతుండు.
నవ్వుతుర్రేమో కానీ ఓయ్, ఏం చేయి కదా, బాత్రూమ్ కొండీలు మరి దొడిపోయే కొండీలు పెద్దవి కావాలి, పెద్ద సైజు కావాలండి అంటే అప్పుడే చెప్తారు ఇక.
సరేనే, సరే సరే.
మంచిది.
సరే, సరే.
మేము అక్కడ ఎప్పుడైనా ఆదివారం పోతాం కానీ ఈ చెప్పుల పనికి కానీ ఇప్పుడు ఇక రాము మేము అటు.
సరే, ఇప్పుడు దొరి ఇట నేలకుండి కాకుండా ఇదే మంచిగా ఉంటుంది.
అదే మంచిది.
ఇట నేలకుండి కాకుండా ఇదే మంచిగా ఉంటుంది.
అదే మంచిది.